నమస్తే, నేను నాగశ్రీ, nagasree diaries స్వాగతం. BHAVANI Silks Konaseema వంటిల్లుకి ఎదురుగా Aditya Nagar.
మా బెనారస్లో లేటెస్ట్ ఐటమ్ అమ్మ, BHAVANI Silks లో బెనారస్ సెమీ కథాన్ రెండు వేల ఆరు వందలది ఏంటి మనకి ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ అమ్మా, పదిహేను వందల అరవై రూపాయలు పడుద్దమ్మా. బెనారస్ సెమీ కథాన్. దానిలో కలర్ కాంబినేషన్ వచ్చేసి ఫైవ్ షేడ్స్ వస్తాయమ్మా, డిజైన్ మార్పు వస్తుంది. జస్ట్ స్క్రీన్ మీద చూపిస్తుంది చూడండి కలర్స్ డిజైన్ మ్యాచింగ్స్. లోని సెమీ కథాన్లో మీకు ఫోర్ థౌజండ్ అమ్మా, మూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. రెండు వేల నాలుగు వందల రూపాయలకు వస్తుందమ్మా. కాంట్రాస్ట్ వచ్చేసి ఒకటి రెండు ఉంటాయి, దాని పైన సెల్ఫ్ వస్తాయి మేడం. టోటల్ డిఫరెంట్ సెమీ కథాన్, బెనారస్ లో సెమీ కథాన్. ఇదేమో కాంట్రాస్ట్ వస్తుందమ్మా, దానిలోనే సెల్ఫ్. ఇది ఫుల్ మీనాకారీ వర్క్ వచ్చేసి సిల్వర్ జరీ, గోల్డ్ జరీ, మీనా వర్క్ వస్తుందమ్మా. మైసూర్ సిల్క్ లోనే అన్ని కాస్ట్లీ కాకుండా మీడియం రేంజ్ లో ఇవ్వని అడిగారు కస్టమర్స్, అందుకని ఈ వీడియో పెడుతున్నానమ్మా. ఇది వచ్చేసి మైసూర్ సెమీ మైసూర్ సిల్క్ అమ్మా, టూ థౌజండ్ ఇది థర్టీ పర్సెంట్ ఆఫర్ అమ్మా. మీకు శారీ లైట్ వెయిట్ వస్తుంది, కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బార్డర్, ఫాలోయింగ్ మెటీరియల్. పళ్ళు వచ్చేసి ఇలా లైన్ లైన్స్ వస్తుంది, బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్, శారీ మొత్తం ఇట్లా వస్తుంది అమ్మా. దీనిలో కలర్ కాంబినేషన్ కావాలంటే మీకు స్క్రీన్ మీద కలర్స్ అన్ని కనపడుతుంటే మీకు కావాల్సింది మీరు ఫోన్ చేసినా మీ కొరియర్ ద్వారా వచ్చేస్తుందమ్మా. దానిలోనే ఇంకొక స్టైల్ అమ్మా. ఇదైనా ప్రైస్ అంతేనమ్మా, టూ థౌజండ్ది మనకు వచ్చేసి థర్టీ పర్సెంట్ ఆఫరు, పద్నాలుగు వందలు పడుద్దమ్మా. మా షాప్ అడ్రస్ వచ్చేసి Aditya Nagar, high tension road, Konaseema Konaseema Vantillu ఆపోజిట్లో వస్తుందమ్మా. కావాలన్నా ఉందమ్మా.
స్మాల్ బార్డర్ అమ్మా. మీకు అది పెద్ద లైన్స్ అయినా ప్లెయిన్ అయినా బార్డర్లో లైన్స్ వచ్చినా కూడా ప్రైస్ మటుకు మీకు టూ థౌజండ్ది థర్టీ పర్సెంట్ ఆఫర్ పద్నాలుగు వందలకు వస్తుందమ్మా. బ్లౌజ్ కూడా ఆపోజిట్ వస్తుంది. ఈ స్మాల్ బార్డర్లో వచ్చేసి కలర్స్ అమ్మా, సిక్స్ కలర్స్ వస్తాయి. ఇది సెమీ పటోలా అమ్మా. ఏంటి రెండు వేల మూడు వందల రూపాయలది మనకి థర్టీ పర్సెంట్ ఆఫర్ వస్తుందమ్మా, పదహారు వందల పది రూపాయలు. దీనిలో కలర్ కాంబినేషన్ చూపిస్తాను చూడండి. ఇది పర్పుల్ బార్డరు, పింక్ బార్డరు, ఇట్లా డిఫరెంట్ షేడ్స్ చాలా బాగుంటుందమ్మా మోడల్. లైట్ వెయిట్ వస్తుంది, చిన్నవాళ్ళకి కానీ పెద్దవాళ్ళకి కానీ చాలా డిఫరెంట్గా ఉంటుంది మోడల్. మళ్ళీ దానిలోనే వేరే డిజైన్ మేడం. ప్రైస్ వచ్చేసి అదే ప్రైస్ అమ్మా. మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసి పెట్టినా కూడా మీకు కొరియర్ సర్వీస్ చేస్తామమ్మా, ఫ్రీ షిఫ్టింగ్. చాలా డ్యూరబిలిటీ ఉంటుంది, చాలా లైట్ వెయిట్. మీకు కంచిపట్టు ప్లెయిన్ మీద హ్యాండ్ వర్క్ అమ్మా. కంచిపట్టు ప్లెయిన్ ఏడు వేల రూపాయలదమ్మా. మీకు వచ్చేసి థర్టీ పర్సెంట్ ఆఫరు, నాలుగు వేల తొమ్మిది తొంభై నాలుగు వేల తొమ్మిది వందలకు వస్తుందమ్మా. పళ్ళుకి వచ్చేసి ఇట్లా వస్తుందమ్మా బార్డరు. మీకు హ్యాండ్స్ కూడా వర్క్ నీట్గా ఇస్తాడు. దానిలో కలర్ కాంబినేషన్ కూడా మంచి కాంబినేషన్స్ వస్తాయమ్మా.
దానివల్ల లైట్ వెయిట్ పట్టమ్మా, ఏడు వేలు ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ చూడు. అంతేనమ్మా, నాలుగు వేల తొమ్మిది తొమ్మిది వందలకు వస్తుందమ్మా. లైట్ వెయిట్, లైట్ వెయిట్ పట్టు, కంచి పట్టులో లైట్ వెయిట్. సెల్ఫ్ బార్డర్ వచ్చేసి సెల్ఫ్ డిజైన్ వస్తుందమ్మా. అంత ఫేషియల్ కలర్స్ వస్తుంది. దానిలో ఈ కంచి బార్డర్ వచ్చేసి ఇది ఒక స్టైల్ అమ్మా. ఇదైనా మనకి ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ అమ్మా, లైట్ వెయిట్. ఇది గద్వాల్ పట్టు అమ్మా, నాలుగు వేల నాలుగు వందలది సెమీ గద్వాల్, సెమీ గద్వాల్ నాలుగు వేల నాలుగు వందలు, రెండు వేల ఆరు వందల యాభై రూపాయలకు వస్తుందమ్మా. సెమీ గద్వాల్, గద్వాల్ పట్టు, సెమీ గద్వాల్ పట్టు. కలర్ కాంబినేషన్ కానీ టోటల్ డిఫరెంట్ గా ఉంటది. లెహంగాలకు కానీ పెద్దవాళ్ళకి మన శ్రావణ మాసంలో గిఫ్ట్ ఇవ్వటానికి కానీ చాలా ముచ్చటగా ఉంటుంది. చూడండి, కలర్ కాంబినేషన్ కూడా చాలా ముచ్చటగా ఉంటాయి అమ్మా. అన్ని ఫేర్ స్టైల్ కలర్స్ వస్తాయి, బ్రైట్ కలర్స్ వస్తాయి. కంచిపట్టులో లైట్ వెయిట్ మేడం. ఇది వచ్చేసి చాలా ఫేషియల్ కలర్స్ వస్తాయి, ఫ్యాన్సీ కలర్స్, డిఫరెంట్ గా ఉంటది. Total different model madam. ఇది ప్రైస్ వచ్చేసి మీకు పదకొండు వేల ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలమ్మా. ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఏడు వేల నూట పంతొమ్మిది రూపాయలకు వస్తుంది. దీనిలో కలర్ కాంబినేషన్ కానీ చాలా ముచ్చటగా ఉంటాయి. Light weight pure Kanchi hand weaving, power look కాదమ్మా, హ్యాండ్లూమ్. కలర్ బుటా కానీ డిజైన్స్ కానీ చాలా డిఫరెంట్ గా ఉంటది, చాలా ముచ్చటగా ఉంటాయి. చూడండి కలర్స్ కాంబినేషన్స్ ఒక్కొక్కసారి ఓపెన్ చేసి చూపిస్తున్నాను. మీకు నచ్చినవి మీరు మాకు ఫోన్ చేసినా వీడియో కాల్ చేపి చూపిస్తాము.
లైట్ బ్రౌన్ లైట్ బ్రౌన్ కి మీకు ఇంకొకసారి ప్రైస్ చెప్తున్నామ్మా, పదకొండు వేల ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు అమ్మా. Forty percent discount, forty percent మార్కెట్లో ఎవరు ఏమైనా ఫ్రెష్ ఐటమ్, ఓల్డ్ ఐటమ్ కాకుండా మీకు ఇస్తున్నాము. మీకు నలభై ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ పోను ఏడు వేల పంతొమ్మిది రూపాయలకు వస్తుందమ్మా. ఇయే కాకుండా మనకి దగ్గర వెడ్డింగ్ శారీస్ కానీ మీకు Binny silk, soft silk, crepe silk, raw silk, tussar tussar కూడా ఫార్టీ పర్సెంట్ ఉందమ్మా, థర్టీ పర్సెంట్ లో ఉన్నాయి. వెడ్డింగ్ శారీస్ కూడా ఉరిన శాంపిల్ నాలుగు చీరలు చూపిస్తున్నాను చూడండి. ఇరవై నాలుగు వేలు దమ్మా, thirty percent offer. Light weight వస్తుందమ్మా. బ్లౌజ్ కూడా డిజైనర్ బ్లౌజ్, మొత్తం గోల్డ్ అమ్మా, సిల్వర్ వస్తుంది. ఇది ఇరవై ఐదు వేల రూపాయల శారీ అమ్మా, థర్టీ పర్సెంట్ ఆఫరు. మీకు థర్టీ పర్సెంట్ ఆఫర్ పోను పదిహేడు వేల ఐదు వందలకు వస్తుందమ్మా. ఫుల్ గోల్డ్ అమ్మా. మార్కెట్లో ఫార్టీ ఫార్టీ ఫైవ్ థౌజండ్ అమ్ముతున్నారు. మన దగ్గర వచ్చేసి ఇరవై ఐదు వేలు థర్టీ పర్సెంట్ ఆఫరు, మీకు పదిహేడు వేల ఐదు వందలకు వస్తుందమ్మా. బ్లౌజ్ కూడా చూడండి, మంచి పింక్ అమ్మా. బ్లౌజ్ వచ్చేసి ఎంబోజింగ్ బ్లౌజ్ వస్తుందమ్మా. అదే కాకుండా దానిలో ఇంకొక కొంచెం ప్రైస్ అమ్మా, ఇరవై ఇరవై తొమ్మిది వేలు అమ్మా. ఇట్లా డిఫరెంట్ ఐటమ్ మీకు చాలా మోడల్స్ ఉన్నాయమ్మా.
ఇది బెస్ట్ ప్రైస్ అమ్మా, మంచి ఆఫర్ అయింది. సొసైటీ వాడు ఆఫర్ ఇచ్చాడు పంతొమ్మిది వేలు, మనకి థర్టీ పర్సెంట్ ఆఫర్ అమ్మా. నమస్తే మేడం, ఇది BHAVANI Silks నుంచి లేటెస్ట్ మెటీరియల్ వెంకటగిరి పట్టు, పట్టు బై పట్టు అమ్మ. సీకో కాకుండా ప్యూర్ పట్టు వచ్చేస్తుందమ్మా. లైట్ వెయిట్, టోటల్ బార్డర్ కానీ పళ్ళు కానీ టోటల్ డిఫరెంట్ వస్తుందమ్మా. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఆపోజిట్ బార్డర్ ఇస్తాడమ్మా. ఇది ప్రైస్ వచ్చేసి పదమూడు వేల ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలమ్మా. ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్, మీకు ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ పోను ఎనిమిది వేల రెండు వందల పంతొమ్మిది రూపాయలు వస్తుందమ్మా. దానిలో కలర్స్ డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయి. ఒక్కో పీస్ చూపిస్తాను చూడండి. ఇది పర్పుల్ షేడ్ వచ్చేసి బ్లౌజ్ ఆపోజిట్ ఇస్తాడమ్మా. సిల్వర్ లైన్స్ బుటా ఇచ్చేసి మీకు బ్లౌజ్ వచ్చేసి కనకాంబరం కలర్ ఇస్తాడమ్మా. దానిలోనే మీకు మళ్ళీ ఇది బార్డర్ వచ్చి పర్పుల్ బార్డర్ వచ్చేసి మెహందీ గ్రీన్ అమ్మా. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా వస్తుంది మేడం. ప్రైస్ వచ్చేసి మీకు ఇంకోసారి చెప్తున్నానమ్మా, పదమూడు వేల ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలమ్మా. ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ మీకు ఎనిమిది వేల రెండు వందల పంతొమ్మిది రూపాయలకు వస్తుందమ్మా. మార్కెట్లో ఎవరు ఇవ్వని ప్రైస్. మా షాప్ అడ్రస్ వచ్చేసి Kukatpally, high tension road, Aditya Nagar, near Konaseema Vantillu opposite లో వస్తుందమ్మా. దానిలో కలర్స్ మ్యాచింగ్స్ పర్పుల్ మిక్సింగ్ అమ్మా. మెహందీ పళ్ళు, మెహందీ బార్డర్ వస్తుందమ్మా. కనకాంబరానికి పింక్ బార్డర్ వచ్చేసి జరీ బుట్ట అలా వస్తుందమ్మా. బార్డర్ కూడా కంచి బార్డరు, పింక్ బ్లౌజ్.
ఇది గ్రే కలర్ కి మీకు డిఫరెంట్ షేడ్ అమ్మ, కొత్త కాంబినేషన్. సిల్వర్ చెక్స్ వచ్చేసి సిల్వర్ బుటా వస్తుందమ్మా. పళ్ళు వచ్చి గోల్డ్ బార్డర్, గోల్డ్ బార్డర్ వచ్చేస్తుంది. బ్లౌజ్ దానిలోనే మెజెంటాకి మీకు నెమలి పింఛం కలర్ బార్డర్ అమ్మ. లైట్ కనకాంబర కలర్ అమ్మ, పేస్టల్ కలర్. మొత్తం సెల్ఫ్ వచ్చేస్తుంది అమ్మ. బార్డర్ కానీ పళ్ళు కానీ మొత్తం సెల్ఫ్ వచ్చేస్తుంది. పిల్లల లెహంగాలకు కానీ పెద్దవాళ్ళకి కానీ చిన్నవాళ్ళకి కానీ హ్యాపీగా ఉంటుంది. లైట్ వెయిట్ మేడం. మీకు ప్రైస్ వచ్చేసి పదమూడు వేల ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు అమ్మ. ఆఫర్ పోను ఎనిమిది వేల రెండు వందల పంతొమ్మిది రూపాయలకు వస్తుందమ్మా. Forty percent discount madam. దానిలో కొంచెం పెద్ద బార్డర్ వచ్చేసి మీకు ఆనంద కలరు, వంకాయ కలర్ బ్లౌజ్ వస్తుందమ్మా. వంకాయ అండ్ మెరూన్ మిక్సింగ్. మీకు సిల్వర్ చెక్స్, సిల్వర్ బుటా. ఇది కొంచెం ప్రైస్ కూడా డిఫరెంట్ వస్తుందమ్మా. పదమూడు పదమూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలమ్మా. ఇది కూడా మీకు ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ అమ్మా. పిస్తా గ్రీన్ కి రామా గ్రీన్ బ్లౌజ్ వస్తుందమ్మా. ఇది వెంకటగిరి పట్టు, పట్టు బై పట్టు అమ్మ. లైట్ వెయిట్, లెహెంగాలకు కానీ మీకు శారీస్ కానీ కొంచెం పెద్దవాళ్ళకి, పిల్లలకి ఎవరికైనా చాలా ముచ్చటగా ఉంటాయి. Light colour combinations, pastel colours, total different madam. Mehndi green కి మీకు నెమలి పింఛం కలర్ బార్డర్ వస్తుందమ్మా. ఆనంద కలర్ బ్లౌజ్. ఇంకోసారి ప్రైస్ చెప్తున్నామ్మా, పది పదమూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలమ్మా. మనకి forty percent discount, forty percent discount పోదు మీకు వచ్చేసి ఎనిమిది వేల మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకు వస్తుందమ్మా.
మంచి పర్పుల్ షేడ్కి రామా గ్రీన్ బ్లౌజ్ అమ్మ. బార్డర్ కూడా బిగ్ బార్డర్ వస్తుంది, చాలా డిఫరెంట్ గా ఉంటుంది ఐటమ్. దానిలోనే మీకు గ్యాప్ బార్డర్ వచ్చేసి కొంచెం ప్రైస్ తేడా వస్తుందమ్మా. ఇది వచ్చేసి ప్రైస్ వచ్చేసి మీకు పద్నాలుగు వేల ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలమ్మా. శారీ మొత్తం చెక్స్ వచ్చేసి బార్డర్ వచ్చి బార్డర్ మీద సిల్వర్ బుట్ట. ఇదైనా forty forty percent discount madam. ఎనిమిది వేల ఏడు వందల యాభై తొమ్మిది రూపాయలు వస్తుందమ్మా. దానిలోనే గ్యాప్ బార్డర్ వచ్చేసి silver and copper gold mixing zari, చాలా total light weight pastel colours. Blouse వచ్చేసి ఇలా వస్తుందమ్మా. మళ్ళీ గ్యాప్ బార్డర్ లో చెక్స్ అమ్మా. కనకాంబరానికి గ్రీన్ బార్డర్. ప్రైస్ వచ్చేసి పద్నాలుగు వేల ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు అమ్మా. ఆరు వేల ఆరు వందల పద్నాలుగు వేల ఆరు వందల అరవై తొమ్మిది రూపాయలు.